ఈరోజు నేను ముంబైలో ఒక ఫేమస్ హోటల్లో తినడానికి వెళ్ళినప్పుడు అక్కడి వంటవాడు మరిగే నీటిలో కొన్ని దీపాలు వేసినట్లు చూశాను. ఇది చూసి నేను పూర్తిగా ఆశ్చర్యపోయాను. అతను అర టీ స్పూన్ సోంపు, అర టీ స్పూన్ చక్కెర మరియు కొంచెం బెల్లం కూడా వేసి కలపడం ప్రారంభించాడు. నేను అతని దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావని అడిగాను. అతను నేనేదో ఒకటి తయారు చేస్తున్నానులే, దానికోసం దేశంలోని ప్రజలు ప్రతి మూల నుంచి ఇక్కడికి వస్తారు అని నాతో చెప్పాడు. ఈ విధంగా తయారు చేయబడిన వస్తువును చూసి నేనే నమ్మలేకపోతున్నాను. దీనికోసం చాలా దూర ప్రాంతాల నుంచి జనాలు కూడా ఇక్కడికి వస్తారంట. దీంతో పాటు అతను నాలుగు లవంగాలు, రెండు యాలకులు, అర టీ స్పూన్ టీ పౌడర్ వేసి దానికి కొన్ని పాలు కూడా జోడించాడు. ఇప్పుడు నేను అతనితో నువ్వు టీ తయారు చేస్తున్నట్లు నాకు అనిపిస్తుంది అని అన్నాను. అతను అవును, ఇది టీయే కానీ సాధారణ టీ కాదు. నేను ఈ టీలో వేసే దీపాల వల్ల ఇది చాలా మంచి తందూరి రుచిని పొంది మీరు ఈ టీ తాగేటప్పుడు మీకు చాలా మంచి రుచి మరియు మట్టి వాసన వస్తుంది. అందుకే ఈ టీ ఇక్కడ చాలా ఫేమస్ చెందింది. జనాలు దీనిని తాగడానికి చాలా దూరం నుంచి ఇక్కడికి వస్తారు.